Ram Ram madam. Mess రాత్రి తిని కడగలేదు, ఇంకా ఇప్పుడు కుక్ వచ్చి కడుగుతారు. బ్యాటరీ
ఈ దోశ బ్యాటర్ అయితే రాత్రి రెడీ చేసి పెట్టేశారు వీళ్ళు. కొంచెం పలచన అయిపోయినట్టు ఉంది, చూడాలి ఎలా వస్తాయో. పొంగు పొంగుగా ఉంది. అబ్బాయికి తెలియక చేస్తాడు. నైట్ టైం మళ్ళీ సాల్ట్ కూడా వేస్తాడంట. కొంచెం మార్నింగ్కి పుల్లగా వచ్చేస్తాయి కదా, చూడాలి ఒకసారి ఎలా టేస్ట్ ఉంటాయో. ఇంకా అది అన్నీ చెయ్యాలి. ఇక్కడ ఇక్కడే మేము రోటీ చేసుకుంటాం ఈ తవా మీదే. దాన్ని ఇంకా శుభ్రం చేస్తాను, రోటీలు వస్తాయి రావని.
धीरे धीरे गरम होने दो, गरम ज़्यादा नहीं करना है।
అంతా రెడీ చేసి అయితే పెట్టుకున్నాము. తవా కూడా క్లీన్ చేసుకున్నాం మంచిగా. ఇన్ని రోజులు రోటీ చేశారు కదా, వస్తాయి రావని భయంకి భయపడుతూనే వేసాం. ఫస్ట్ ఒకటి వేసాం, ఇలా వచ్చింది. ఇంకా అలాగా కొంచెం ఆయిల్ వాటర్ అలా వేసుకుంటా కొంచెం ఫ్రై అయితే చేసాము. ఏటి ఇక్కడికి వచ్చాక అట్ల కర్రలు లేవు, ఏమీ లేవు, అన్నీ మళ్ళీ మేము ఇంటికి వెళ్ళి తెచ్చుకున్నాము. అంటే ఇప్పుడు పెద్దగా చెయ్యరు కదా ఇక్కడ, అందుకే ఇంకా అవి పెట్టుకోలేదు వీళ్ళు. ఇంకా మళ్ళీ ఇంటి నుంచి మేము మా ఇంటి దగ్గర వాడినవే తెచ్చుకున్నాం వెళ్ళి. బకెట్లో అంటే ఆ పెద్ద దాంట్లో వేయలేం కదా మాటికి తీసని ప్లాస్టిక్ బకెట్లో అయితే బ్యాటర్ వేసుకున్నాం. వేసుకొని ఒకరు దోశ వేస్తుంటే ఒకరు తీయడం, ఒకరు ఆయిల్ వేయడం అలా చేసాము. పర్లేదు, ఫస్ట్లో నా కొంచెం ఇబ్బంది అయింది కానీ తర్వాత బాగానే వచ్చాయి. మెయిన్ ఏంటంటే దోశ బ్యాటర్ లూజ్ అయిపోయింది, అందువల్ల కొంచెం ఇబ్బంది అయింది. తర్వాత ఏమో కొంచెం మైదా కూడా వేసాము, ఇంకేం చేస్తాం రాకపోతే అని కొంచెం మైదా వేసేసి, ఎక్కువ వేయలేదు కొంచెం వేసాము. వేస్తే మంచిగా వచ్చేసాయి. భయపడుతూ వేసాము, ఎందుకంటే అది రోటీలు తవా కదా, వస్తాయో రావా అని భయపడుతూ వేసాము. మళ్ళీ south పేరు చెడిపోద్ది అంటే నార్త్లో ఏంటంటే south specials ఏమైనా బాగా ఇష్టపడతారు అనమాట వీళ్ళు, ఇప్పుడు తినరు కదా. సో మేము ఏం చేసినా కూడా వాళ్ళు నచ్చుతుంది ఫుడ్ విషయంలో అయితే. అందుకోసం చేసింది ఏదో మంచిగా చేయాలని మా ఆలోచన. ఇంకా ప్లెయిన్ దోశ చెప్పారు, ప్లెయిన్ దోశ కాకుండా మసాలా దోశ అయితే బాగుంది. ప్లెయిన్ దోశ ఏముంటుంది, మామూలుగా ఉంటుంది, పెద్దగా ఇదేముండదు. మసాలా దోశ అయితే బాగుంటుంది తినడానికి, ఎప్పుడో తింటారు కాబట్టి ఒకసారి మసాలా దోశ తినిపిస్తే బాగుంటుంది కదా వాళ్ళకున్న. సో ఏదో ఒక రకంగా అయితే వాళ్ళు చెప్పారు, ఇంకా మనకి మనం మనం కూడా ఊరుకొని చేసేస్తాము వచ్చింది రాకపోయినా. అదేంటంటే మెయిన్ తవా కూడా చాలా హీట్ అయిపోతుంది, అది రెండు వైపుల నుంచి అగ్గొచ్చేస్తుంది, మాటి మాటికి ఆర్పడం అయ్యింది పని మాకు. అంటే తొందరగా గరం అయిపోతుంది అనమాట. చూసారా పొగ ఎలా వస్తుందో, మాడిపోతాయి ఇలా వేసేసరికి మాడిపోయి. ఇంకా అలా కాదని చెప్పేసి కాసేపు వేయడము, కాసేపు ఆపడం, కాసేపు వేయడం, కాసేపు ఆపడం అలా చేసాము. ఏదో ఒకలాగైతే కంప్లీట్ అయ్యింది. టేస్ట్ అయితే బాగుంది.
అంటే ఈ నార్త్ వాళ్ళకి ఏంటంటే సౌత్లో ఏ స్పెషల్స్ ఉన్నా కూడా చాలా ఇష్టంగా తింటారు. అది బాగున్నా బాగోకపోయినా అయితే తినేస్తారు వాళ్ళు. ఇంకా అదే ధైర్యంతో వండేసాము. కాకపోతే ఏంటంటే మంచిగా తినిపించాలి కదా, ఎప్పుడైనా ఎప్పుడో తింటారు కాబట్టి కొంచెం సాటిస్ఫై చేస్తే బాగుంటుంది కదా, బాగుంటుంది. కానీ ట్రై చేసాము, బాగానే వచ్చాయి. ఇంకా వీటిలో చట్నీ అయితే మూంఫలి అదే శనగపలుకులు ఇంకా ఆనియన్స్ కూడా ఇక్కడ వేస్తారు. టమోటా, ఆనియన్స్, మిర్చి ఇవన్నీ వేసి చట్నీ అయితే చేశారు. పెద్దగా ఇక్కడ మూంఫలి చట్నీ చేయరు మన సైడ్. మూంఫలి అదే శనగగుడ్ల చట్నీ లేకపోతేనే తినం మనము. కానీ ఇక్కడ పెద్దగా మూంఫలి చట్నీ వాటర్ ఎక్కువ, ధనియా, లసు అదే సారీ లసూన్, వెల్లుల్లి, ఇంకా ఉల్లిపాయలు, టమోటా ఇట్టునే చట్నీ చేస్తారు ఎక్కువ. చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నారు వీళ్ళు వేరే పక్కన. ఇంకా ఫైనల్గా అయితే అయిపోయింది. నేను కూడా పెట్టుకున్నాను రెండు. లాస్ట్కి నూట అరవై చేసాము. నేను రెండు దోశలు ఇంత చేసి తినకపోతే బాగోదు కదా, అందుకే నేను కూడా ఒక రెండు దోశలు పెట్టుకొని తినేస్తున్నాను. బాగుంది, బాగానే ఉంది టేస్ట్. చట్నీ కూడా బాగా చేశారు. తినేసి ఇంకా ఇంటికే వెళ్ళిపోవాలి. మార్నింగ్ ఐదు గంటలకు వస్తే టైం ప్రస్తుతం ఎంత అయిందంటే ఎనిమిదిన్నర అవుతుంది. అంత టైం పట్టింది మాకు చేయడానికి. అంటే తవా కొంచెం బాగోలేక టైం పట్టిందిలేండి, లేకపోతే పెద్ద టైం పట్టదు, పెద్ద సింపులే.